నమస్తే అండి, నా పేరు శివజ్యోతి, అనకాపల్లి నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం పౌర్ణమి ధ్యానం చేసుకుందాం. ముందుగా గురువందనం. సదాశివ సమారాధ్యం వ్యాస శంకర మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఈరోజు మనము ధ్యానం చేసుకోవడం అంటే పౌర్ణమి ధ్యానం, పౌర్ణమి అమావాస్య ధ్యానాలు మనం ఎలాగ చేస్తున్నాం. ఈరోజు పౌర్ణమి ఆశ్వీజ పౌర్ణమి అనమాట. ఆశ్వీజ మాసంలో వచ్చే పౌర్ణమి. ఈ పౌర్ణమి తులారాశి వాళ్ళకి సంబంధించింది. అంటే సెప్టెంబరు 23 అక్టోబర్ 22 మధ్యన పుట్టిన వాళ్ళందరికీ కూడా దీని యొక్క ఫలితాలు మనకి వస్తాయి అన్నమాట. కాకపోతే ప్రతి పౌర్ణమికి కూడా ఎనర్జీ మనం తీసుకుంటూ ఉంటాం. ప్రతి రాశి వారు కూడా ఆ రోజు ఏం చేస్తారంటే ఆ శక్తి తీసుకోవాలంటే ఏ పౌర్ణమి రోజు ఏ రాశి వాళ్ళు ఉన్నారు, నాకు ఈరోజు నేను నాది ఈ రాసే కదా, నాకు ఈ పౌర్ణమి నాకు పనిచేస్తుంది, సో అలాగా అనుకుంటూ ఎనర్జీ తీసుకుంటూ ఉపయోగించుకుంటూ ఉంటే ఎనర్జీని తీసుకొని దాన్ని ఉపయోగించుకోవాలన్నమాట. దేనికి మనకు ఆత్మజ్ఞానాన్ని పూర్తిగా పొందడానికి అన్నమాట. అందుకని మనం ఈ పౌర్ణమి ఇది చేసుకుంటూ ఉండాలి. అలాగే పౌర్ణమి అప్పుడు ఎనర్జీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. పౌర్ణమి రోజులోని మనం తీసుకుంటూ ఉంటే మటుకు ఎనర్జీలు చాలా ఎక్కువగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ రోజుల్లో వచ్చిన ఎనర్జీని మన విశ్వానికి అంతటికీ కూడా పంచిపెడుతూ పంచిపెడుతూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు మన ఆత్మ యొక్క ప్రకాశం కూడా చాలా చాలా బాగా ప్రకాశిస్తుంది. పౌర్ణమి ధ్యానం మనం చేయడం వల్ల మన ఆత్మ యొక్క స్థితి బాగా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉంటా మధ్య టైంలో ఏంటవుతుందంటే చంద్రుల్లోని శక్తి అనమాట. చంద్రుల్లోని శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏంటి మనకి బ్యాడ్కి ఉపయోగించుకోవచ్చు, గుడ్డుకు ఉపయోగించుకోవచ్చు అనమాట. అది మనం చూసుకొని మనం పౌర్ణమి ధ్యానాలు కరెక్ట్గా చేస్తూ చేస్తూ ఉండాలన్నమాట. సూర్యుడు ఏంటి అలాంటప్పుడు తనకి సూర్యకిరణాలు ఉంటాయి కదా, ఆ సూర్యకిరణాలు చంద్రుడిని బాగా ఉంచేసారు అనుకోండి, అప్పుడు మనకి గ్రహణాలు అవి వస్తుంటాయి కదా, అలాంటప్పుడు అనమాట. చంద్రుని కాంతి ఎప్పుడైతే పెరుగుతుందో మనకి నెలపొడుపు అంటారు కదా, నెలపొడుపు. అలాగే అమావాస్య అయిపోయిన తర్వాత కొంచెం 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 చంద్రుడు పెరుగుతుంటుంది కదా. అలాంటప్పుడు ఏంటవుతుందంటే అలాంటప్పుడు కూడా మనం ఈ ధ్యానం చేసుకోవాలి. నెలపొడుపు సమయంలో కూడా ధ్యానం చేస్తుంటే ఎనర్జీ ఎక్కువ వస్తుంది. అలాగే లేడీస్ మెన్సెస్ టైంలో కూడా చేస్తుంటే ఎక్కువ వస్తుంది. ఎనర్జీస్ బాగా ఎక్కువ వస్తాయి అన్నమాట అలాంటి టైంలో.
అలాంటప్పుడు మనకి సామూహిక ధ్యానం చేయడం ఏంటి, ప్రార్థనలు చేయడం ఏంటి, అలాంటివి చాలా మంచిది అన్నమాట. తమ ఏంటి అలాంటప్పుడు కాంతి, ప్రేమ, శక్తి అలాంటివన్నీ కూడా మొత్తం ప్రపంచాన్ని అంతటికీ కూడా పూర్తిగా పంపించగలుగుతాం. మన ఆ శక్తిని మట్టుకు మనం పూర్తిగా ప్రపంచాన్ని అంతటికీ పంపించగలుగుతాం అన్నమాట. ఉత్తప్పుడు మనకి మామూలుగా కొంచెం సామూహిక ధ్యానాలు చేస్తే సరిపోద్ది. కాకపోతే ఇలాంటప్పుడు మట్టుకు పౌర్ణమి ఏంటి, అమావాస్య ఏంటి, అలాంటిటప్పుడు మట్టుకు శక్తుల్ని పంచుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే చంద్రుని యొక్క విష ప్రభావం తక్కువ అవుతుంది. అలాంటప్పుడు మాత్రమే మనం ఎనర్జీస్ తీసుకుంటూ ఉండాలి. ఇతర గ్రహాల నుంచి వచ్చే అంతర ప్రవాహ శక్తులను అంటే ఎక్స్ట్రా ప్లానెటరీ బెనిఫిషియల్ ఫోర్సెస్ వాటికి అనుసంధానం ఏర్పరచడం కోసం మనం ఈ శక్తిని తీసుకోవాలన్నమాట. పిశాచాలు మరి భూతలాలుగా చంద్రుడు మాంత్రికులకు మిత్రుడు, అలుపెరగని వారికి శత్రువు. చూడండి, కొంతమంది ఇవి చేస్తుంటారు కదా, ఏంటంటారు, కొన్ని అమావాస్య రోజుల్లో చేస్తారు, కొంచెం పౌర్ణమి రోజుల్లో చేస్తారు కదా, అలాంటివి అనమాట. మనకి తెలుస్తాయి ఏంటంటారు, చేతబడులు అలాంటివి అంటారు కదా. పౌర్ణమి రోజుల్లో కొంచెం చేస్తే మంచిది, కొన్ని అమావాస్య రోజుల్లో చేస్తే మంచిది అని చెప్తుంటారు కదా. సో అలాంటి వాటికి కూడా కొన్ని కొన్ని ఉపయోగపడతాయి అని చెప్తున్నారనమాట. ఈ పౌర్ణమి సమయంలో ఏటవుద్దంటే లోనార్ బాడీస్, అంటే మనం లోనార్ బాడీస్ అని పిలుస్తాం అనమాట. అంటే మన ఎనర్జీ చాలా లోగా ఉందనుకోండి, వాటిని మనం లోనార్ బాడీస్ అంటాం అనమాట. అలాంటి బాడీస్ మీద శక్తి అన్నది చాలా తక్కువగా పనిచేస్తుంది. చంద్రప్రభావం వాటి మీద అంతగా ఉండదన్నమాట. మనకి ఎనర్జీ ఎప్పుడు లో అయిపోతూ ఉందో మనకి పౌర్ణమి ఎనర్జీ మనం ఎక్కువ తీసుకోలేము అనమాట. అలాంటప్పుడు ఈ లోనార్ బాడీస్ ఏం చేస్తాయి, ఆత్మ ప్రకాశానికి. అలాంటప్పుడు మామూలుగా ఉన్నప్పుడు ఎనర్జీ ఎక్కువ తీసుకోలేము. బట్ పౌర్ణమి రోజుల్లో మటుకు ఆ ఎనర్జీని మటుకు మనం ఎక్కువగా తీసుకుంటాం. అంటే మన బాడీ వీక్గా ఉన్నప్పుడు మామూలుగా సాధన చేసినా అంత బాగా పనికిరావు, అంత శక్తి రాదు. బట్ ఎప్పుడైతే మనం పౌర్ణమి రోజుల్లో ధ్యానం చేసామో అప్పుడు మనకి ఎనర్జీ బాగా వస్తుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే మన ఏంటి మనకి హెల్త్ బాగాలేని వాళ్ళు అలాంటప్పుడు పౌర్ణమి రోజుల్లో ఎనర్జీ మట్టుకు బాగా తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పొచ్చు అనమాట. అందుకే అంటారు పౌర్ణమి రోజుల్లో ఓన్లీ ఎనర్జీ తీసుకోవడానికే ఉంటుంది. పౌర్ణమి 7 రోజుల ప్రాసెస్ అని చెప్తారు కదా దాని గురించి. అలాగే మానసిక సమతుల్యతం లేని వారు కూడా పౌర్ణమి సమయంలో ఉన్మాదపు లక్షణాలు వ్యక్తం చేస్తారు. చూడండి, మెంటల్ వచ్చిందంటారు కదా పౌర్ణమి అమావాస్య రోజుల్లోని. అలాంటి వాళ్ళకి, అలాంటి అంటే బ్రెయిన్ సరిగా లేని వాళ్ళు కూడా పౌర్ణమి అమావాస్య రోజుల్లో కూడా వాళ్ళకి శక్తి ఎక్కువ అయిపోద్ది అనమాట. అంటే బాగా ఎక్స్ట్రాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఎందుకంటే ఆధ్యాత్మిక శక్తులు వారి మనసులో అధిక ఒత్తిడిని, వారి భావాలతో ఉద్రేకాన్ని కలిగిస్తాయి. అంటే ఆ ఎనర్జీస్ ఎక్కువ ఉండడం వల్ల ఆ టైంలోని ఆ పౌర్ణమి అమావాస్య రోజుల్లో వాళ్ళు చాలా మెంటల్గా చాలా అప్సెట్ అవుతుంటారు అని చెప్తున్నారు అనమాట.
మనకి మామూలుగా సంవత్సరంలో వచ్చి మనకి మామూలుగా పౌర్ణములు వస్తాయి కదా, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, తుల అవన్నీ ఉంటాయి కదా. పౌర్ణమి రాశి 12 రాసులు ఉంటాయి కదా. 12 రాసులకి 12 పౌర్ణములు ఉంటాయి. ఆ 12 పౌర్ణములోని మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఆ పౌర్ణములు చాలా ఎక్కువ అంట అనమాట. చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ 3 పౌర్ణములు కూడా ఏటవుతాయి అంట, ప్రతి మనిషి కూడా తనలోని ప్రేమని, కాంతిని, శక్తిని ఆ 3 మనకి బాగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఆ మూడు పౌర్ణమిలోని ప్రేమ, కాంతి, శక్తి ఆ 3 అంశాలను తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుందంట. మిగతా ఉన్న పౌర్ణములు ఉంటాయి కదా, ఆ పౌర్ణమిలో ఏం చేస్తారంటే అంటే మన మనుషులు తమ చైతన్యం, దైవత్వ లక్షణాలు పెంపొందించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే అలాంటప్పుడు ఏంటి, మనం ఎనర్జీని బాగా తీసుకోవాలి. మిగతా మూడు అంటే మేషం, మిథునం, వృషభం ఈ 3 కూడా ఏం చేస్తాయి, ప్రేమ, కాంతి, శక్తి పెరుగుతాయి. కాకపోతే మిగతా 9 కూడా ఆ పౌర్ణములు ఓన్లీ ఎనర్జీని బాగా తీసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అని చెప్తున్నారు అనమాట. మనకి ఒక్కసారి ఆకాశం బాగా చీకటి కమ్మేస్తుంది అనుకోండి, బాగా మబ్బేసి బాగా చీకటి కమ్మేస్తుంది అనుకోండి, అలాంటప్పుడు మనకి ఏంటి ఏమనిపిస్తుంది అంటే సూర్యకాంతి భూమిని తాకగలుగుతుంది. అలాంటప్పుడు మటుకు సూర్యుని యొక్క కాంతి భూమిని తాకగలుగుతుంది. చూడండి, ఒక్కసారి ఎండ వాన ఒకేసారి వచ్చినట్టు చీకటి అయిపోద్ది కదా, అలాంటి టైంలో అనమాట. అలాగే పౌర్ణమి సమయాల్లో ఏంటవుతుంది, సరిగ్గా కూడా ఇలాగే జరుగుతుంది. పౌర్ణమి సమయాల్లో కూడా ఉత్తప్పుడు ఎలా జరిగిందో ఎలాంటప్పుడు కూడా పౌర్ణమి సమయంలో అలాగే జరుగుతుంది అనమాట. అప్పుడు ఏంటి, మన మనుషులకి, పరమ గురువులకి అందరికీ కూడా పవిత్రమైన సంబలకు మధ్య ఒక కిటికీ తెరుచుకుంటుంది. ఆ టైంలోని మనకి ఏంటి సంబలకి కిటికీ తెరుచుకుంటుందంట. అప్పుడు మనం దివ్యత్వంలో కాంతి, ప్రేమ, శక్తి అనేవి నదీ ప్రవాహంలో ఉరకలు వేస్తాయి. ఎప్పుడైతే సంబల వెళ్ళడానికి కిటికీ తెరుచుకుందో మనలో ఉన్న కాంతి, ప్రేమ, శక్తి అన్నీ కూడా చాలా ఎక్కువగా ప్రవహిస్తాయి అని చెప్తున్నారు అనమాట. ఇలాంటి సందర్భాల్లోనే మనం ఉన్నతలోక వాసులతోని మన దీవెనలు తీసుకోవచ్చు, మన ప్రాణశక్తిని పెంచుకోవచ్చు, మనకి వాళ్ళకి మధ్య కనెక్షన్ పెంచుకోవచ్చు. సో అవన్నీ జరుగుతాయి అన్నమాట. ప్రతి పౌర్ణమికి కూడా మన హృదయాన్ని ఆహ్వానపూర్వకంగా తెరుచుకుని ఉంచినట్లయితే మనలోని పరిణామకారకము, పరివర్తన మరి రూపాంతరము కలిగించి అంతర్ప్రవాహ శక్తులు ప్రవహిస్తాయి. ప్రతి పౌర్ణమికి కూడా ఎలాగని మనం మనం ప్రతి పౌర్ణమికి ధ్యానం చేసినట్లయితే అంటే మన హృదయం ఎప్పుడైతే తెరుచుకొని రెడీగా ఉంటే మటుకు మన పైలోకాల్లో ఉన్న ఆత్మలన్నీ కూడా మనకి మనలోని పరివర్తన, రూపాంతరం, మనలోని అంటే మంచి క్వాలిటీస్ రావడానికి, అంటే మన శక్తి పెరగడానికి కూడా బాగా ఉపయోగపడతాయని చెప్తున్నాను అనమాట. కనీసం పౌర్ణమి రోజుల్లో మనం ఎంత లేదన్నా పౌర్ణమి రోజు అంతా చేసి అసలు ఎంత లేదన్నా ఆ టైం చూసుకొని ఈ టైంకి కరెక్ట్గా పౌర్ణమి ఉంటుందన్న పంచాంగాల్లో ఉంటాయి కదా, అది చూసుకొని కనీసం 15-20 నిమిషాలైనా ధ్యానం చేస్తే చాలా మంచిది అని చెప్తున్నారు అనమాట. అలా ఏం చెప్పారు, గుప్త సీక్రెట్ బుక్లో చెప్పారనమాట. అలాగనేసి ప్రతి పౌర్ణమి కాలం 7 రోజులుగా విభజించబడతాయి. మామూలుగా పౌర్ణమి 7 రోజుల ప్రాసెస్ అని చెప్తారు కదా, 7 రోజుల ప్రాసెస్ పౌర్ణమికి ముందు 3 రోజులు, పౌర్ణమి తర్వాత పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత 3 రోజులు. ఈ 7 రోజులు కూడా మనం ధ్యానం చేయవలసి ఉంటుంది అనమాట. ఈ 7 రోజుల్లో మొదటి 3 రోజులు ఏంటి అవుతుంది, డేస్ ఆఫ్ ప్రిపరేషన్. అంటే జస్ట్ మనం ప్రిపేర్ అవ్వడానికే, మనం ఆ రోజు ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి, మనల్ని మనం సిద్ధం చేసుకునే రోజులు అని చెప్తారనమాట. అంటే మనల్ని మనమే సిద్ధం చేసుకోవాలి. ఈ 3 రోజుల్లో ఏంటి, మొదటి రోజున ఏం చెప్తారు, డే ఆఫ్ కాన్ఫిడెన్స్, అంటే నమ్మకం కలిగి ఉండాల్సిన రోజు అని చెప్తారనమాట. రెండో రోజున డే ఆఫ్ స్పిరిచువల్ ఎస్పిరేషన్. మరి మూడోది అంటే ఏంటి, ఎస్పిరేషన్ అంటే ఆకాంక్ష, కోరిక అనమాట, స్పిరిచువల్ కోరిక అనమాట, పెంపొందించుకునే రోజు. ఇంకా మూడో రోజున ఏంటి అంటారు, day of dedication and decision, అంటే సమర్పణ మరియు నిర్ణయం తీసుకోవాల్సిన రోజు అని చెప్తారనమాట. సో ఈ రకంగా పౌర్ణమి ముందు 3 రోజులు అని చెప్తారనమాట. పౌర్ణమి కాలాన్ని మొత్తం 3 రోజులు, పౌర్ణమి రోజు తర్వాత 3 రోజుల కింద చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏం చెప్పానంటే పౌర్ణమి కాలాన్ని 3 లేదా 5 రోజులుగా కూడా జరుపుకోవచ్చు. దీని వెనక ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, మామూలు కొంతమంది 7 రోజులు చేస్తారు, కొంతమంది 3 రోజులు చేస్తారు, కొంతమందికి పౌర్ణమి రోజు ఒకటే రోజు చేస్తారు. సో అది లేకపోతే మినిమం పౌర్ణమి ఏ ఏ ఏ ఏ టైంలో ఉంది మనం చూసుకుని, పంచాంగం చూసుకుని ఆ టైం మనం ఒక్క 10 నిమిషాలు 15 నిమిషాలు మనం ధ్యానం చేసినా సరిపోద్ది అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటి, సమర్పణ భావం ఉండాలి. సమర్పణ భావం అంటే శరణాగతి, పూర్తి శరణాగతి అని ఉండిపోవాలి. తర్వాత అనుసంధానం అయిపోవాలి, దాంతో మింగిల్డ్ అయిపోవాలి పూర్తిగా. అలాగే మూడోది మింగిల్డ్ అయిపోవాలి, మౌనం చేయాలి. మూడోది ఏంటి, శక్తి, మన శక్తిని పూర్తిగా అందరికీ పంచాలి, మన శక్తిని పంచాలి, సేవ చెయ్యాలి. ఈ మూడు కూడా మనం బాగా గుర్తుంచుకోవాలన్నమాట. మనం ధ్యానం చేసామంటే పూర్తిగా సమర్పణ భావంతో చెయ్యాలి. అనుసంధానం పూర్తిగా మనలోకి మనం డీప్గా వెళ్ళడానికి అనుసంధానం చేసుకోవాలి, మౌనంగా ఉండాలి, మన శక్తిని మనం అందరికీ పంచాలి, అలాగే సేవ చెయ్యాలి. సేవ చేయాలంటే క్లాస్ చెప్పడం ఏంటి, వాళ్ళకి భోజనాలు అరేంజ్ చేయడం ఏంటి, అవన్నీ కూడా చేయాలి. ఏది చేసినా కూడా సైలెంట్గా మనం చేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు అనమాట.
అంటే ఏంటి ఇక్కడ సమర్పణ అనేది ఒక పౌర్ణమి సమయానికి 6 నెలల ముందు మొదలై సేవ అనేది ఈ సంవత్సరం చివరి వరకు పాటించవచ్చు. కానీ ప్రారంభంలో మనం 7 రోజుల పద్ధతిని ప్రతి పౌర్ణమి సమయంలో అనుసరించడం చాలా ఉత్తమం. దీని ప్రకారం చేసుకెళ్ళాలంటే ఇప్పుడు మనకి చేసేది అదే పౌర్ణమి రోజుల్లో మనకి 7 రోజులు ప్రాసెస్ చేస్తే అక్కడ అందులో మనకి సేవ కూడా వస్తుంది అన్నమాట. పరిత్యాగము మరి దేనికి అంటున్న రీతిగా ఉండడం వంటి భావాలతో ఈ 3 రోజులను గడపాలి. పౌర్ణమి అంటే ధ్యానం చేస్తూ ఈ మ్యాటర్ ఆలకించి వింటూ ఉండాలన్నమాట. వింటూ ఉంటే మన లోపల లోపలికి వెళ్తుంటుంది అన్నమాట. పరిత్యాగం మరి దేనికి అంటున్న రీతిగా ఉండడం భావాలతో ఈ 3 రోజులు గడపాలి. ఈ 3 రోజులు ఎలా ఉండాలంట? పద్మపత్రం మివాంబస అంటే దేనికి అంటి అంటున్నట్టు ఉండాలి. పట్టుకోవాలి, అట్ the same time విడిచిపెట్టాలి. సో ప్రతిదాన్ని అంటే తీగ తెగే వరకు లాక్కూడదు అంటారు కదా, ఆ టైంలో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ఏ విషయాన్నైనా ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకే పట్టించుకోవాలి. సో ఇవన్నీ చెప్తున్నారనమాట. ఇలాగుంటే ఏంటవుతుందంట, మన శక్తిని ఆదా చేసుకోవడం, పోగు చేసుకోవడం అవుతుంది. ఇలా కాకుండా మన శక్తిని ఎప్పటికప్పుడు బయటకు వదిలేయడం కాదనమాట. మన ఎనర్జీని మనం ఈ రకంగా మౌనం పాటించడం అలాంటివి చేస్తా చేస్తూ ఉంటే మన ఎనర్జీ మన దగ్గరే ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. ఇంకా ఈ 7 రోజుల ప్రాసెస్ ఫస్ట్ రోజు ఏంటవుతుంది, మనం మన హృదయం అనే పాత్రని విశ్వాసంతో నింపుకోవాలి. నేను పౌర్ణమి ధ్యానం చేస్తున్నాను, ఈ ధ్యానం చేయడం వల్ల నాకు ఎనర్జీ బాగా వస్తుంది అన్న విశ్వాసంతో మనం చేసుకోవాలన్నమాట. అందరూ గురువులు అందరూ ఉన్నారు, పరమ గురువు మండలు అందరూ నా దగ్గర ఉంది, స్వామి రామ ఉన్నారు, స్వామి మహావతార్ బాబాజీ ఉన్నారు, నా పూర్ణాత్మ నా దగ్గర ఉన్నది. సో ఇలాగ పరమ గురువులు అందరూ నా దగ్గర ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాకు సహాయం చేస్తారు అన్న దానితో మనం ఉండాలి. అలాగే మన నిత్య జీవిత పనులను ఏమాత్రం ఆటంకం కలగని రీతిలో ఉండాలి. రోజంతా ఇటువంటి భావనతోనే గడపాలి. మనం డైలీ లైఫ్లో ఉంటాయి కదా, అంటే మనం చేసి పని అంతా చేయాలి, మన ఇల్లు చక్కబెట్టుకోవాలి, మన పిల్లలకి అన్నం పెట్టాలి, స్కూల్కి పంపించాలి, అన్నీ చెయ్యాలి. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు మన ఖాళీ ఉన్నప్పుడు ఇది చూసుకోవాలి. కానీ నేను ఈరోజు ధ్యానం చేస్తున్నాను, నాకు పౌర్ణమి ధ్యానం ఉంది, ఈరోజు నేనేం పట్టించుకున్నాను, మీ పని మీరు చూసుకోండి, ఈ రోజుకి నన్ను వదిలేయండి, సో ఇలాంటి మాటలు ఏం అనకూడదు అనమాట. మనం చేసే పనులన్నీ ఏమాత్రం ఆటంకం లేకుండా చేసుకోవాలి. రోజంతా కూడా నేను ఈరోజు ధ్యానం చేయాలి, ధ్యానంలోనే గడపాలి, నేను మౌనంగా ఉండాలి అన్న విషయాలు మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలన్నమాట.
ఇటువంటి ప్రయత్నాలన్నీ మనం చేసామనుకోండి, మనం రెడీగా ఉంటాం అన్నమాట. ఆహా, ఈరోజు పౌర్ణమి ధ్యానం చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని మన మనసు మనకి సిద్ధపడుతుంది అన్నమాట. అదంతా కూడా ఫస్ట్ రోజు అవుతుంది. రెండో రోజు ఏంటవుతుంది? మన సూక్ష్మ శరీరం ఒక అత్యున్నత స్థాయి స్పందనాశీలత, సౌందర్యం, ఆరాధన, ప్రశంస వంటి భావాలకు లోనవుతూ ఉంటుంది. ఇంక రెండోది ఫిజికల్ బాడీ సంగతి అయిపోయింది. ఫిజికల్ బాడీని రెడీ చేసుకుని మనం రెడీగా ఉంచుకున్నాం. ఇప్పుడు తర్వాత ఏంటవుతుంది? మన సూక్ష్మ శరీరం అంటే ఎథరిక్ బాడీ. ఎథరిక్ బాడీని మనం ఎలా ఉంచుకోవాలి? ఎథరిక్ బాడీని ఆరాధన, ప్రశంస వంటి భావాలను లోనవుతుంది. ఎథరిక్ బాడీ మనల్ని మనం ప్రేమించుకుంటాం అని చెప్తాం కదా, మన శరీరాన్ని మనం ప్రేమించుకుంటాం అని చెప్తాం కదా, అలాగే మన ఎథరిక్ బాడీని ఎప్పుడూ కూడా మనం రెడీగా ఉంచుకోవాలి. ఆ రోజున మనం భగవంతుని దర్శించిన మహానుభావులు మరి అనంతత్వం దిశగా మనల్ని నడిపించే ఆధ్యాత్మిక జీవనం యొక్క వైభవాన్ని మన హృదయాల్లో పెంపొందించుకోవాలి, స్మరించుకోవాలి. అంటే ఏంటి, మనం ఎప్పుడు అంతకుముందు నేను అక్కడికి వెళ్ళాను, ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళాను, అక్కడ ధ్యానం బాగా చేశాను, సో మొత్తానికి ఏదైనా ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలే మనం మాట్లాడుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు అనమాట. ఇదంతా కూడా రెండో రోజు. ఫస్ట్ రోజుని ఫిజికల్ బాడీని రెడీ చేసుకోవాలి, రెండో రోజుని ఎథరిక్ బాడీని సరిగా ఉంచుకోవాలి. అంటే మంచి మంచి ఆలోచనలతో ఉంచుకోవాలి, మంచి మంచి ఆలోచనలతో ఉంచుకోవాలి, ఆహారం తీసుకోవాలి. సో అలాంటివన్నీ సౌందర్యం గురించి, దాని గురించి ప్రశంస అంటే మొత్తానికి మన ఆహా నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా మనసు చాలా సంతోషంగా ఉంది, నేను అప్పుడు అలా చేశాను, ఇలా చేశాను అనేసి అనుకుంటూ మన రెండో బాడీని అంటే మన ఇతరిక్ బాడీని కరెక్ట్గా ఉంచుకోవాలన్నమాట. మూడో రోజున ఏం చేయాలి? మన మానసిక శరీరం ఇచ్ఛాశక్తితో నిండి పారమార్థిక విలువల దిశగా మొగ్గు చూపుతుంది. మెంటల్ బాడీ మూడో రోజు మెంటల్ బాడీ అనమాట. ఈ మెంటల్ బాడీ ఏం చేస్తుందంటే మన ఇచ్ఛాశక్తితో, మన విల్ పవర్తోని దేవుని గురించి అలాంటి పూజలు పునస్కారాలు వాటి మీద చూపుతుంది అనమాట. ఈ రోజున మనం ఓ దృఢ నిర్ణయం తీసుకోవాలంటే మనం ఆధ్యాత్మికంగా చాలా బాగున్నాము అన్న స్టేజ్ కలిగిస్తుంది అనమాట మూడో రోజు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నేను నా శక్తుల్ని కేవలం సాకారం చేసుకోవడం కోసం, సమస్త మానవాళి యొక్క సముద్ధరణ కోసం మాత్రమే వినియోగించుకోవాలి అని నిర్ణయం తీసుకోవాలి. అంటే ఏం చేయాలంటే మూడో రోజు ఏం చేయాలి అంటే, మూడో రోజు నేను ఈ ధ్యానం చేస్తున్నాను, దీని వలన వచ్చిన శక్తి అంతా కూడా ప్రపంచానికి ఉపయోగిస్తాను, నా స్వార్థానికి ఏమీ నేను ఉపయోగించుకోను, నాకు వచ్చిన శక్తిని అంతటికీ పంచుతాను అని నిర్ణయం తీసుకోవాలన్నమాట.
ఇంకా ఈ రోజు మొత్తంలో ఇది ఇంకా అలాంటప్పుడు ఏంటో ఆ రోజంతా ఒత్తిడి, టెన్షన్గానే ఉంటాం. మనం మన హృదయం అనే పాత్రను వికసించిన పద్మాన్ని అనంతత్వపు రేఖల కోసం తెరిచి ఉంచి నూతన యుగపు శక్తులతో నింపుకునే రోజు ఇది. ఈ రోజు మనం ఈ పాత్రను బాగా నింపుకోవాలి. ఈ పారణ బుక్స్ అన్నీ ఎలాగ ఉంటాయి, ఎన్నిటో అర్థం వేరువేరుగా ఉంటాయి అన్నమాట, ఒక్కొక్క రకంగా ఉంటాయి అర్థాలన్నీ. సో ఈ రకంగా మూడో రోజు ఏం చేస్తామంటే మనం ఇప్పుడు రెడీ టు do meditation అన్నట్టు ఉండాలన్నమాట. ఆ రకంగా ఉండాలి. ఇంకా నాలుగో రోజు ఏంటి, నాలుగో రోజు అంటే చెప్పాం కదా పౌర్ణమి రోజు అనమాట. పౌర్ణమి ముందు 3 రోజులు అలా ప్రిపేర్ అయ్యి ఉంటాం. ఇంకా నాలుగో రోజు పౌర్ణమి రోజు. పౌర్ణమి రోజు శక్తులతో అనుసంధానం ఏర్పరచుకుంటాం అనమాట. ఇది కరెక్ట్గా 12 గంటలు ఉంటుంది. 12 గంటల వరకు అలా జరుగుతూనే ఉంటుంది అనమాట. మనకి పౌర్ణమికి అంటే ఒక 6 గంటల ముందు, తర్వాత 6 గంటల సమయం కరెక్ట్గా పౌర్ణమి మొత్తం ఖచ్చితమైన సమయం. ఇదంతా కూడా కరెక్ట్గా పౌర్ణమి ఉండి టైం అనమాట. అంటే పౌర్ణమికి ముందు 6 గంటలు, పౌర్ణమి తర్వాత 6 గంటలు. ఇది మట్టుకు మస్ట్ అండ్ షుడ్గా అందరూ చేయవలసి ఉంటుంది. మిగతా రోజుల సంగతి ఎలా ఉన్నా ఆ పౌర్ణమి రోజు మట్టుకు ఆ టైం టు టైం చేయాలి. అందులోనూ కూడా ఇంకా డీప్గా చేయాలంటే ఇన్ని నిమిషాలు అన్ని నిమిషాలు కూడా ఉంటుంది, లెక్కలు ఉంటాయి. ఆ లెక్కలను బట్టి కూడా చేసుకోవచ్చు అనమాట. అలాంటప్పుడే మనం శక్తితో అనుసంధానం అవుతాం అనమాట. అప్పుడు మనలోకి దివ్య తేజస్సు వస్తుంది, పరమ గురువు మండలి యొక్క తేజస్సు వస్తుంది. ఇవన్నీ కలిసి మనం భగవంతునితో అనుసంధానము అవ్వగలము. అలాంటి సమయమే అది. ఆ పౌర్ణమి సమయము మనం భగవంతునితో పూర్తిగా అనుసంధానం అయ్యే సమయము చెప్తున్నారు అనమాట. అలాగే మన కాన్షియస్నెస్ కూడా ఆ టైంలో బాగా పెరుగుతుంది. అంటే ఎరుక, మన ఎరుకను పూర్తిగా పెంపొందించుకుంటాం ఆ టైంలోని. సోలార్ ఏంజిల్తో మన గురువులతో అనుసంధానం కూడా పొంది ఉన్నత శక్తులతో నింపబడే రోజు కూడా అదే. మొత్తం A to Z పౌర్ణమి వలన జరిగి మంచి అంతా కూడా ఆ రోజే జరుగుతుంది. మిగతా లోకాలతో అనుసంధానం అవ్వడం ఏంటి, మన యాంజిల్స్తో కలిసి ఉండడం ఏంటి, మొత్తానికి ఏవైనా సరే ఆ రోజే జరుగుతుంది. పౌర్ణమి రోజుని ఏమంటారంటే day of gardening, safe guarding అంటారనమాట. పౌర్ణమి రోజుని డే ఆఫ్ సేఫ్ గార్డింగ్ అంటారు. ఈ రోజున ఏం చేస్తాం, మన హృదయం అనే పాత్ర నూతన శక్తులతో కలిసి ఉంటుంది. మనం ఆయా శక్తుల ఉనికికి మూల స్థానాలతో సంబంధం ఏర్పరచుకుంటాము. ఫలితంగా మనం వాటి ప్రభావం వలన ప్రేమ, కాంతి శక్తులతో నింపబడతాయి. కనుక ఈ పెన్నిధిని మనం జాగ్రత్తగా కాపాడాలి. దీనినే పహారా కాయాలి. దీన్నే మరి పహరా కాయాలి. పహరా అంటే పహరా కాయడం అంటే కాపలా కాయడం అంటారు కదా. మన ఎనర్జీ ఎక్కడ వేస్ట్ అయిపోకుండా మనం చూడగలగాలి అని చెప్తున్నారు అనమాట. ఎనర్జీ ఎప్పుడు వేస్ట్ అయిపోకూడదు.
మనం చేసే పనులు, ఆలోచనలు, భావాల ద్వారా కూడా ఎనర్జీ ఎప్పుడు వేస్ట్ అయిపోతుంట, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే మనం మన ఏంటి ధ్యానం చేసి మంచి ఎనర్జీని తీసుకుంటాం, కాకపోతే మన ఆలోచనలు సరిగా లేకపోవడం వల్ల ఆ ఎనర్జీ వచ్చి ఆ ఎనర్జీ అంతా వేస్ట్ అవుతూ వేస్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. అలాంటప్పుడు అలాంటివి ఎప్పుడు జరగకుండా చూసుకోవాలన్నమాట. అంటే మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి, మంచి మంచి ఆలోచనలు చెయ్యాలి, సమాజానికి ఉపయోగపడి, ప్రపంచానికి ఉపయోగపడి, విశ్వానికి ఉపయోగపడి ఆలోచనలు మట్టుకే చెయ్యాలి. అంతేగాని వ్యర్థకరమైన ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు. అవన్నీ ఏం చేస్తాయంటే మన శరీరాలను పాడు చేస్తాయి అన్నమాట, మనకు వినాశనాన్ని కలిగిస్తాయి, కష్టాలని కలిగిస్తాయి. సో అలాంటివన్నీ కూడా మనం పక్కన పెట్టాలి, అలాంటివి ఏమీ చేయకూడదు అంటారు. అందుకే పౌర్ణమి రోజు మౌనం పాటించడం చాలా ఉత్తమం అని చెప్తారు. అలాగే మౌనం ఎప్పుడైతే పాటించామో మన లోపల ఉన్న దేవుడితో మనం కలిసి ఉంటాం అన్నమాట, మన దివ్యత్వంతో మనం ఎప్పుడూ కలిసి ఉంటామని చెప్తున్నారు అనమాట. ఇదంతా కూడా మనం పౌర్ణమి రోజు చేయవలసింది అనమాట. పౌర్ణమి రోజు తర్వాత ఐదో రోజు ఏం చేస్తామంటే పౌర్ణమి మర్నాడు అనమాట. డే ఆఫ్ రిజిస్ట్రేషన్ అంటారు దీన్ని డే ఆఫ్ రిజిస్ట్రేషన్ అంటారు. అంటే పౌర్ణమి నాడు స్వీకరించిన శక్తి క్రమక్రమంగా ఏటవుతుంది, మన మైండ్లోకి వెళ్తుంది అనమాట. మన మైండ్లోకి వెళ్ళిన తర్వాత మన వ్యక్తిత్వంలోకి వస్తుంది అనమాట. ఆ వ్యక్తిత్వంలోకి రావడానికి మనకి తెలిసిపోద్ది, ఆహా మనం మన ధ్యానం చేసాం కదా, ఆ రోజు ఎనర్జీ బాగా వచ్చింది నాకు, ఆ ఎనర్జీ అనేసి మనం గమనిస్తాం. దాన్ని బట్టి మన బిహేవియర్, మన ప్రవర్తన ఎలా ఉందో అన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. అలాంటప్పుడు మనం మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటాం. పౌర్ణమి తర్వాత ఆహా ఎనర్జీని తీసుకున్నాను కదా, నేను మంచిగా ఉంటాను అన్న విషయాలు కూడా తెలుస్తాయి అన్నమాట. ఆరో రోజున ఏంటవుతుంది, డే ఆఫ్ ఎసిమిలేషన్ అంటారు. అంటే మనం పౌర్ణమి రోజున తీసుకున్న శక్తి ఉంటుంది కదా, ఆ శక్తి ఏటైతే ఉందో ఆ శక్తి తక్కువ ఎనర్జీ ఉన్న వాళ్ళతో పరివర్తన కలిగించడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. పరివర్తన కలిగించడానికి మనం కలిగిస్తా అంటే మనం పౌర్ణమి రోజు ధ్యానం చేసి మంచి ఎనర్జీ తీసుకున్నాం అనుకోండి, ఆ ఎనర్జీ మనం పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత ఏడో రోజు ఏంటంటే డే ఆఫ్ రేడియేషన్ అని చెప్తారు. డే ఆఫ్ రేడియేషన్ అంటే మనకు గల అన్ని సంబంధ బాంధవ్యాల ద్వారా మనం పౌర్ణమి రోజున గ్రహించిన శక్తిని మన పర్యావరణంలోనికి, మన దేశానికి, సమస్త మానవాళికి ప్రసారం అవుతుంది. మనం ఏడో రోజున తీసుకున్న శక్తి అనమాట. దీన్నే డే ఆఫ్ రేడియేషన్ అంటారు.
ఆ శక్తి మనకే కాక మనందరికీ కూడా పూర్తిగా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు అన్నమాట. ఆ పౌర్ణమి రోజు ఒక్కరోజు తీసుకున్న శక్తి మన చుట్టూ ఉన్న సరౌండింగ్స్కి ఏంటి, మన దేశానికి ఏంటి, మొత్తం మానవాళికి అంటే అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు అన్నమాట. పౌర్ణమి తర్వాత 3 రోజులు వస్తాయి కదా, పౌర్ణమి తర్వాత 3 రోజుల్ని the day of distribution and sharing అంటారు. అంటే పంచడం, మనం తీసుకున్న శక్తిని పంచడం అది చెప్తారనమాట. మనకు చాలా శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చిన తర్వాత ఆ కాంతిని, ఆ శక్తిని అందరితోని కూడా మనం పంచుకోవాలి, పంచుకోకుండా ఉండకూడదు. అది మన సొంత లాభానికే కాదు, అందరికీ మనం పంచిపెట్టాలి అన్న విషయం తెలుసుకోవాలన్నమాట. అలా చేస్తే మటుకు మనకి ఇంకా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు అన్నమాట. ఈ 3 రోజుల్లో ఈ మొత్తం శక్తి అంతా కూడా కాంతి శక్తి అందరితో పంచుకోవడం వల్ల ప్రపంచానికి అదంతా కూడా బాగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇంకా మనకి చైతన్యం బాగా పెరుగుతుంది, మనం వికసించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇదంతా కూడా 3 రోజుల్లోనే జరుగుతుంది అన్నమాట. అలా కాకుండా మనం మామూలుగా సింగిల్గా ధ్యానం చేసుకున్నాం అనుకోండి, అలాగా సింగిల్గా ధ్యానం చేస్తే, అలా కాకుండా గ్రూప్తో ధ్యానం చేస్తే మనం కొన్ని విషయాలను పాటించాలన్నమాట. అవి ఏంటంటే, మనం గ్రూప్ మెడిటేషన్ చేసామనుకోండి, అలాంటప్పుడు ఏటవుతుంది, అందరూ కూడా అందులో ఉన్న మెంబర్స్ అందరూ కూడా 20 ఉంటే 20, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ మంది, వాళ్ళందరూ కూడా సరెండర్ అవ్వాలన్నమాట. పరమ గురువులకి మానవాళికి తమ సేవలను అందరినీ నేస్తున్నాను అని గుర్తుంచుకోవాలన్నమాట. దీర్ఘ ఉపన్యాసాలు చర్చల ద్వారా లోనార్ బాడీస్ ఉత్తేజితం అవుతాయి. అందుకే చాలా సైలెంట్గా ఉండాలి ఆ టైంలో, మనం మెడిటేషన్ చేసే టైంలోని చాలా సైలెంట్గా ఉండాలని చెప్తారనమాట. అలాంటప్పుడు లోనార్ బాడీస్ బాగా ఉత్తేజిత అవుతాయి అన్నమాట. అంటే మనకి స్పిరిచువల్గా చాలా లోగా ఉన్న ఫ్యామిలీ అది బాడీస్ అనమాట. అలాంటి బాడీస్ అన్నీ బాగా ఉత్తేజితం అవుతాయి. అందుకని చాలా అవేర్గా ఉండాలి, చాలా అవేర్నెస్గా ఉండాలి అని చెప్తున్నారు అనమాట. మన గ్రూప్లో అది మెడిటేషన్ చేసినప్పుడు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పౌర్ణమి గడియలకి ఎక్కడికైనా వెళ్ళినా సరే అందరూ ఒకే చోట ఉండాలి, ఏకత్రితం కావాలి. అంటే అందరూ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడికైనా మెడిటేషన్కి వెళ్ళామనుకోండి, ఒక సెంటర్కి వెళ్ళామనుకోండి, ఆ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ కొందరు అక్కడ కొందరు ఇక్కడ ఉండడం కాదనమాట. సో మొత్తం అందరూ కూడా ఒకే దగ్గర కూర్చుని ఆ సెంటర్లోనే పౌర్ణమి ధ్యానం చేయాలి అని చెప్తున్నారు అనమాట. అప్పుడు బృందం యొక్క నాయకుడు వారి ధ్యాన విధానాన్ని, మరి ఆ రోజున ధ్యానించవలసిన భావాన్ని తెలిసిన తర్వాత ధ్యానాన్ని ప్రారంభించాలి. ముందు అంటే మన గ్రూప్ మెడిటేషన్ చేసినప్పుడు మన మాస్టర్ ఎలా చెప్పారో మనం అది ఆచరించుకుంటూ ఆచరించుకుంటూ వెళ్ళాలి. ఈ రకంగా మనం పౌర్ణమి ధ్యానాన్ని మొదలు పెట్టాలి. పౌర్ణమి ధ్యానం మామూలుగా ఏదో చేసేసామంటే చేసేసాం కాదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం పౌర్ణమి ధ్యానం చేయాలని చెప్తున్నారనమాట. అలా ధ్యానం చేసిన తర్వాత మనక మామూలుగా అయితే ఏంటి, ధ్యానం చేసిన తర్వాత అనుభవాలు అవి పంచుకుంటారనమాట. సో ఈ పౌర్ణమి రోజుల్లోని ఇంకా అలాగ అనుభవాలు పంచుకోవడం, నీకేమైంది నాకేటి వచ్చింది, సో ఇలాంటివి ఏమీ కాకుండా మౌనంగా వెళ్ళిపోవాలన్నమాట. ధ్యానం చేసాం, ధ్యానం చేసి మనం మౌనంగా ఎక్కడో అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. అలా చేస్తే మనకి ధ్యాన ఫలితం ఏమీ వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇది జాగ్రత్త మట్టుకు మస్ట్ అండ్ షుడ్గా మనం ధ్యానం చేసినప్పుడు తప్పకుండా చెయ్యాలి అని చెప్తున్నారు అనమాట. అలాగే మేషరాశి పౌర్ణమి ఉంటుంది. ఇంకా అదే ప్రతీ నెల పౌర్ణములు వస్తాయి కదా, ఆ పౌర్ణమికి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. మేషరాశి పౌర్ణమి అనేది ఈస్టర్ వేడుకను, క్రీస్తు పునరుత్థానపు వేడుకను, సజీవమైన క్రీస్తు యొక్క వేడుకను సూచిస్తుంది. ఈ మేషరాశి పౌర్ణమి అనేది అందుకు ఉపయోగపడుతుంది అనమాట. వృషభ రాశి పౌర్ణమి అనేది బుద్ధ భగవానుని వేడుకని మరి వైశాఖోత్సవం సూచిస్తుంది. అందుకే మనం వైశాఖ పౌర్ణమి చేసుకున్నప్పుడు బుద్ధుని చేసుకుంటాం కదా, అది వృషభ రాశి పౌర్ణమి అనమాట. మిథున రాశిలో వచ్చే పౌర్ణమి శుభాకాంక్షలను మరియు మానవాళికి సంబంధించిన వేడుకను సూచిస్తుంది. సో అందుకనే మనకి మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఈ పౌర్ణములు చాలా మంచివి అని చెప్తారనమాట. సో ఈ రకంగా మనం పౌర్ణమి ధ్యానం చేసుకుంటూ ఉండాలి. పౌర్ణమి మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు, ఇప్పుడు ఈ నెలలో మనకు వచ్చేది ఈ తులారాశి పౌర్ణమి కాబట్టి ఈ తులారాశి పౌర్ణమి సెప్టెంబర్ 23 అక్టోబర్ 22 మధ్యన పుట్టిన వాళ్ళకి మట్టుకు చాలా మంచిది. ఆ టైంలో చూసుకుని చేసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఈ పౌర్ణమి యొక్క శక్తిని మనం తీసుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అలాగే మనకి ఈ పౌర్ణమి రోజుల్లోనే కాక మిగతా రోజుల్లో కూడా పండగ రోజుల్లో ఉంటుంది ఎనర్జీ. అమావాస్య పౌర్ణమి రోజులే కాకుండా ఇంకా మనకి ఏకాదశి రోజుల్లో కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా పౌర్ణమి రోజు మనం ధ్యానం చేసుకోవడం వల్ల జరుగుతూ జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమి మనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు. కనీసం ఎంత లేదన్నా మనకి ఎంత బిజీగా ఉన్నా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనం ధ్యానం చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. ఓకే అండి, thank you. ఈ రకంగా మనం సో ఒక హాఫ్ అన్ అవర్ ఈరోజు పౌర్ణమి ధ్యానం చేసుకుందాం. ఓకే అండి, thank you very much.